పాయింట్ దీని వెనకాల. రేపు పొద్దునే ఈయన చేసింది jagan చేసిన దాంట్లో సగం కూడా చేయడు.
హ్మ్. అంటే
ఆయన నవరత్నాలు కంప్లీట్గా చేశాడు.
అవును. హ్మ్.
ఈయన సూపర్ 6లో 3 ఇచ్చి 6 అనుకోమంటున్నాడు.
హ్మ్.
మనకు కనుక పూజ చేసేటప్పుడు పంతులు గారు ఏం చేపిస్తారు, ఏది బట్టలకు బదులుగా వస్త్రానికి బదులుగా పువ్వు వేస్తున్నాం, లేకపోతే కనుక బంగారంకి బదులుగా అక్షంతలు వేస్తున్నాం అని చదివిస్తారు మనతో మంత్రాలు.
అవును. హ్మ్. అమాంతం. హ్మ్. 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 అవును. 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 అవును.
అట్లాగా ఇక్కడ అదే నీకు 1500కు బదులుగా P4 అనుకో, స్కిల్ దాని పేరేంటి నిరుద్యోగ వృత్తిగా స్కిల్ డెవలప్మెంట్ అనుకో, 50 ఏళ్ల పెన్షన్కి బదులుగా ఇంకొకటి అనుకో, ఇట్లాగా అనుకో అనుకో అన్నటువంటిది ఓ మూడిచ్చి ఇది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇది చెప్పుకోలేరు, నేను మీ అందరి బతుకు బాగు చేసేసాను, మీరు అద్భుతమని.
హ్మ్. హ్మ్.
నేను jagan నాశనం చేస్తుంటే ఒక సేవియర్గా మిమ్మల్ని రక్షించబోయా, ఇది నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి jagan ఉంటే మాత్రం చాలా ప్రమాదకారి, ఎవడు రాడు రాష్ట్రానికి, ఉండకూడదు.
అదే jagan ఉండకూడదు. jagan ఓటేయకండి. హ్మ్.
కాబట్టి మీరు అట్లాగ 5 ఏళ్ళకి ఇస్తే కుదరదు, నన్ను 25 ఏళ్ళు 30 ఏళ్ళు మమ్మల్ని కూర్చోబెట్టండి, అప్పుడు హైదరాబాద్ చేయగలుగుతా.
హ్మ్. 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 హ్మ్.
హైదరాబాద్ చేస్తే ఈయన వెళ్ళిపోయాక 25 ఏళ్లలో హైదరాబాద్ అభివృద్ధి అయింది. ఈయన ఉండగా హైదరాబాద్లో వచ్చింది ఆ ఒక్క బిల్డింగే, ఈయన తర్వాత 25 ఏళ్లలో సూపర్ అభివృద్ధి చెందింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ చూస్తున్న ప్లేస్ అంతా ఏంటి, ఈయన అక్కడ లేకపోతేనే కదా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఈయన వల్లనే అదంతా అనేటటువంటి చెప్తారు. ఈయన లేకుండానే బెంగళూరు అయిందే, ఈయన లేకుండానే చెన్నై అయిందే, ఈయన లేకుండానే ఢిల్లీ అయిందే.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకోటి అక్కడ కూడా హైదరాబాద్లో ఈయన పాత్ర ఆ హైటెక్ సిటీ బిల్డింగే, దాని శంకుస్థాపన జనార్దన్ రెడ్డి, కొనసాగింపు రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత సాగించింది నేదురు రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్, ఇప్పుడు రేవంత్.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎవరి హయాంలో తగ్గింది హైదరాబాద్ హవా?
హ్మ్. హ్మ్.
కానీ ఆ హవా చంద్రబాబుది. ఇక్కడ అట్లాంటిది కావాలన్నటువంటి ఎందుకు, మన పిల్లలందరూ ఉద్యోగాలకు అట్లాంటి పెద్ద నగరాలకు పోతున్నారు కాబట్టి, ఆ మైండ్ సెట్ ఉంది కాబట్టి, jagan ఏమో 3 రాజధానులు అన్నాడు కాబట్టి jagan నాశనం చేస్తాడు అమరావతి అన్నటువంటి పాయింట్ని ప్రొజెక్ట్ చేస్తూ, కాబట్టి మమ్మల్ని 25 ఏళ్ళు ఎన్నుకోండి, అప్పుడు మీరు కోరుకున్నటువంటి హైదరాబాద్ లాగాను బెంగళూరు లాగాను తయారు చేస్తాం.
హ్మ్. హ్మ్. సార్
ఈలోపు jagan మంచోడు కాదు.
మళ్ళీ గెలవాలి అంటే అభివృద్ధిని చూసో రాజధాని చూసో ఓట్లేయరు అని చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా తెలిసి వచ్చిందా? అందుకే ఒక్కొక్క వర్గాన్ని సంక్షేమ రూపంలో, ఎందుకంటే నిన్న మద్యపాన నిషేధం గురించి కూడా.